AP deputy CM Pawan Kalyan ఆదేశాలతో పిఠాపురంలో సమస్యలు తెలుసుకునేందుకు AP Panchayati Raj rural development director IAS అధికారి కృష్ణతేజ ఆ నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ప్రధానంగా తాగునీటి సమస్యపై దృష్టి సారించిన కృష్ణతేజ గొల్లప్రోలు మండలం ఏకే మల్లవరంలోని చెరువులో కలుషిత నీరు తాగుతున్న గ్రామస్తుల సమస్యను తెలుసుకునేందుకు అక్కడికి వెళ్లారు. చెరువుకు వెళ్లే దారి కూడా దారుణంగా బురదతో నిండిపోయి ఉన్న ఆ బురదలోనే నడుచుకుంటూ వెళ్లి చెరువును పరిశీలించారు కృష్ణతేజ. చెరువు నిండా గుర్రపు డెక్క ఉండడంతో పాటు కలుషితంగా తయారైన నీటిని తాగొద్దని, త్వరలోనే చెరువు సమస్యను తీర్చడంతో పాటు బురదతో నిండిపోయిన ఈ రోడ్డు సమస్య కూడా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు కృష్ణతేజ. దశాబ్దాలుగా తమ గ్రామస్తులు ఈ కలుషిత నీటినే తాగి బతుకుతున్నామని, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ఇలా ఐఏఎస్ స్థాయి అధికారులు గ్రామానికి వచ్చి పరిశీలించడం చాలా సంతోషంగా ఉందంటున్నారు గ్రామస్తులు.
డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు నియమించిన పంచాయతీ డైరెక్టర్ గారు కృష్ణతేజ గారు నిన్న AK mallavaram గ్రామం వాటర్ తాగునీటి గురించి అండ్ రోడ్లు పరిశీలన చేశారు. అందులో భాగంగా మా ఊరు ఎప్పటి నుంచో మంచినీటి కోసం కరువులో ఉంది. మంచినీటి తాగడానికి ఇప్పుడు నీళ్ళు సరిగ్గా ఎవరికి కడుపు నిండా తాగడానికి కూడా నీళ్ళు అప్పుడే గత 30 సంవత్సరాల నుంచి ఎన్నిసార్లు అధికారులని అడిగినా బేగా స్పందించడం లేదు. కానీ కృష్ణతేజ గారికి ఇలా తెలిసిన 6 గంటల్లో స్పందించి వెంటనే మా ఊరు సందర్శించడం జరిగింది. వచ్చి దాని మీద ఒక తాత్కాలిక నిర్ణయం ఒకటి తీసుకున్నారు ప్రస్తుతానికి. అలాగే మా ఊరికి గ్రామదేవత బరేల గ్రౌండ్కి వెళ్ళడానికి దారి సరిగా లేకపోవడం వల్ల నిన్న ఆయన ప్రత్యేకంగా చూసినందుకు వెంటనే రియాక్ట్ అయ్యి ఆ రోడ్ని ఆయన శాంక్షన్ చేశారు. ఇది ఆయనకి మేము మా ఊరంతా కూడా రుణపడి ఉంటామని.
ఆయన మా ఊర్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మంచినీటి సమస్య గురించి తెలుసుకున్నారు. అదేవిధంగా మా ఊరికి గ్రామదాత అయినటువంటి ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్ళే రోడ్డు మార్గం సరిగా లేకపోవడం వల్ల, అలాగే శ్మశానం దగ్గరికి వెళ్ళే దారి సరిగా రాకపోవడం వల్ల, అదే దారి మా మంచినీటి చెరువుకు కూడా దారి అదే. ఈ కారణం చేత ఈ మూడు తెలుసుకుని.
శ్రీ కృష్ణతేజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా గ్రామ ప్రజల తరపున తెలియజేసుకున్నాము. ఎందుకంటే మా ఊరు నిన్న సందర్శించారు. షెడ్యూల్లో లేకపోయినా మా ఊరు గ్రామానికి వచ్చి సమస్య, తాగునీటి సమస్యను ఆర్డబ్ల్యూఎస్ ట్యాంక్ వచ్చి సందర్శించి మరియు మంచినీటి చెరువును కూడా సందర్శించి అధికారులతో సందర్శించి మంచినీటి కోసం మేము ఎన్నో పర్యాయాలు అధికారులకు విన్నవించుకున్నాం. కానీ ఇప్పటి వరకు శాశ్వత పరిష్కారం కనపడలేదు. ఈ శాశ్వత పరిష్కారం కోసం మాకు కృష్ణతేజ గారు హామీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారి వద్దకు తీసుకెళ్తానని, సమస్యను మీకు శాశ్వత పరిష్కారం చూపిస్తానని మాకు హామీ ఇచ్చారు. ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.